Welcome to V News. Palnadu జిల్లా నర్సారావుపేటలోని ఎస్ఎస్ఎన్ కళాశాల బాయ్స్ హాస్టల్లోని జూనియర్ విద్యార్థిని సీనియర్లు ర్యాగింగ్ చేశారు. దీంతో సిపిఐ నాయకుడు కాసా రాంబాబు, ఏఐఎస్ఎఫ్ సంఘ నాయకులు ఎస్ఎస్ఎన్ కళాశాల బాయ్స్ హాస్టల్ కు చేరుకుని విచారించారు. ఘటనకు సంబంధించి ర్యాగింగ్ కు పాల్పడ్డ సీనియర్ విద్యార్థుల తీరును ఖండించారు. కళాశాల హాస్టల్లో జరుగుతున్నటువంటి పైశాచిక కార్యక్రమాలపై ఉన్నతాధికారులు దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఐ నాయకుడు కాసా రాంబాబు, ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేశారు.
న్యాయ విచారణ, న్యాయ విచారణ, న్యాయ విచారణ. విద్యార్థులకి విద్యార్థులకి విద్యార్థులకి.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రమైనటువంటి ఎస్ఎస్ఎన్ కళాశాలలో ఈరోజు స- థామస్, అదేవిధంగా ఆ- పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పల్నాడులో జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ పార్టీలు కానీ ఎవరు కూడా చూస్తూ ఉండరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జరిగినటువంటి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఎవడు బెదిరింపులకి, ఎవడు అదిరింపులకి మేం భయపడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంటనే విచారణ జరగకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ బంద్ చేస్తామని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా, కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. దీని మీద మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొస్తే, ఒక సోదరుడు మాకు చెబితే మేము ఈరోజు కలెక్టర్ గారు ఎస్ఎస్ఎన్ కాలేజీకి వస్తే మేము తీసుకొచ్చాం. మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాటన్నింటిని కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేపు లేకపోతే రేపు ఎస్ఎస్ఎన్ కాలేజీ మొత్తం కూడా బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.